Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So friends, కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు ఏంటంటే masala oats తినొచ్చా అక్క అని. నేను ఆల్రెడీ ఓట్స్ తినొచ్చా లేదా అని ఒక వీడియో అయితే షేర్ చేశాను. దాని కింద చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అక్క masala oats తినొచ్చా ప్రెగ్నెన్సీ టైంలో అని. సో ఇట్లాంటి డౌట్ వచ్చిన మన సిస్టర్స్ కోసమే ఇవాళ వీడియోలో అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీ టైంలో మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు masala oats తినొచ్చా అక్క అనేసి. నిజానికి ఓట్స్ అనేవి ప్రెగ్నెన్సీ టైంలో చాలా మంచివి అన్నమాట. సో తినొచ్చు, నిరభ్యంతరంగా తినొచ్చు అన్నమాట. అది బేబీ ఎదుగుదలకి బాగుంటుంది, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచిగా ఉంటుంది, తల్లికి కూడా మంచి పోషకాలను అందిస్తుంది ఓట్స్. సో తినొచ్చు, రెగ్యులర్గా తీసుకోవచ్చు. కాకపోతే కొంతమంది మన సిస్టర్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే masala oats తినొచ్చా అక్క అనేసి. సో masala oats కూడా తినొచ్చు, కాకపోతే ఏంటంటే ఈ మసాలా ఓట్స్లో ఏంటంటే మనకి కొంచెం టేస్ట్ రావడానికి రకరకాల మసాలాలు అయితే కలుపుతూ ఉంటారు. అలాగే ఉప్పు కానీ లేకపోతే కారం కానీ ఇవన్నీ కూడా స్పైసీగా కలుపుతూ ఉంటారన్నమాట. ఇవి తినడం వల్ల ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో. ఎక్కువగా సెకండ్ ట్రైమిస్టర్ నుంచి ఇవి స్టార్ట్ అవుతాయి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. అంటే మనకి బేబీ బంపు పెరుగుతూ ఉంటే ఈ బేబీ మన జీర్ణాశయాన్ని పైన ఒత్తిడి తీసుకొస్తుంది. ఆ ఒత్తిడి తీసుకురావడం వల్ల ఆ జీర్ణాశయం అనేది మందగిస్తూ ఉంటుంది. మందగించి అది చేసే పని కొంచెం నెమ్మదిగా చేయడం వల్ల మనకి ఫుడ్ డైజెషన్ ప్రాబ్లమ్ రావడం కానీ, ఏమైనా తింటే మంటగా అనిపించడం కానీ ఇట్లా అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ masala oats తింటే ఏమవుతుంది అంటే ఈ మంట అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది అన్నమాట. అంటే మీకు ఇట్లాంటి ప్రాబ్లం లేదక్క అంటే సో ఓకే తినవచ్చు, కాకపోతే ఎక్కువగా తీసుకోకండి, నార్మల్గానే తీసుకోండి. ఎందుకంటే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ టైంలో మంట అయితే వస్తూ ఉంటుంది స్పైసీగా తింటే. అందుకనే ఇట్లాంటి స్పైసీ తగ్గించండి. అలాగే ఈ షుగర్ది కూడా కొంచెం తగ్గించేసండి, ఎక్కువగా షుగర్ కూడా తినొద్దు, నార్మల్గా కంట్రోల్లో తినండి, ఎక్కువగా తీసుకోవద్దు. అలా అని పూర్తిగా తినొద్దాకండి, పూర్తిగా తినద్దు అని చెప్పట్లేదు, తినేయండి కానీ మరీ అతిగా తీసుకోకండి అంతే. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా సో masala oats తినొచ్చా అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.